Good morning friends, breakfast చేశారా? ఇదిగోండి, నేనైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది దూది దోశ, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఫుల్ వీడియో త్వరలో అప్లోడ్ చేస్తాను నేను, తప్పకుండా చూడండి, చాలా చాలా నచ్చుతుంది. ఈ పిండి అంతా బ్యాటర్ రెడీ చేసేసుకుని దీన్ని కొద్దిగా పులిసిన తర్వాత వేసుకుంటే ఇంత ఇంత లావు పొంగుతుందండి. చాలా బాగుంటుంది, చాలా మెత్త మెత్తగా ఉంటుంది. అందుకే దూది దోశ అని పేరు పెట్టా దీనికి. మా ఇంట్లో అందరికీ ఇష్టమే. ముందు రోజు రాత్రి టిఫిన్లు ఇదే చేసాము, మర్నాడు పొద్దున కూడా బ్రేక్ఫాస్ట్కి ఇదే చేస్తున్నాను అనమాట. అందరికీ చాలా చాలా నచ్చేస్తుంది.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. ఇవాళ ఒక మంచి healthy రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసా. అందరూ healthy గా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే బాగున్నాను. అలాగే మీరందరూ కూడా healthy గా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ ఒక మంచి healthy healthy రెసిపీ తోటి మీ ముందుకు వచ్చాను. అది కూడా స్టవ్ వెలిగించకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. స్టవ్తో పనే లేదనమాట. చాలా healthy గా, సింపుల్గా, ఈజీగా చేసేసుకోవచ్చు. మన అమ్మవారికి ఇట్లా healthy healthy గా చేసి నైవేద్యం పెట్టేసుకుందాము, ఓకేనా? దానికి ఇదిగోండి, నేను ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. కీరా కీరా ముక్కలు కట్ చేసుకున్నా. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. ఇంకేంటి ఫ్రెండ్స్, మీకు నచ్చుతున్నాయా నా recipies అన్నీ? మీకు నచ్చుతున్నాయా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మంచి మంచి healthy healthy recipes Varanasi Vantillu ఛానల్లో వస్తాయి. తప్పకుండా ఒక్కసారి చెక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇదిగోండి, క్యారెట్, కీరా, అలాగే అల్లం తురుము, కొబ్బరి కూడా తురిమేసుకుని పెట్టుకుందాము. ఇలా healthy healthy గా చేసుకుంటే బాగుంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం ఇలా healthy గా చేసుకోవడం. ఎక్కువ ఆయిల్ వాడకుండా తక్కువ తక్కువ ఆయిల్ తోటి, ఆయిల్ అయినా సరే, అలా నెయ్యి నెయ్యి అయినా సరే, ఘీ అయినా సరే, ఏదైనా మనం వాడుకునేటంతగా వాడుకోవాలి. మోతాదు మించి అసలు వాడకూడదు. ఇలాంటి మంచి మంచి recipies, ఆయిల్ తక్కువ recipies అన్నీ కూడా మన ఛానల్లో వస్తాయండి. ఒకసారి చెక్ చేసేయండి. అటుకుల దోశ వేసాను, స్పాంజీ దోశ అనమాట. స్పాంజీగా ఉంటుంది, భలే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మా ఇంట్లో అందరికీ చాలా చాలా ఇష్టం అనమాట. అలా ఫ్లఫీగా ఉంటుంది, మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అదే, అటుకులు బియ్యంతో మజ్జిగ దోశలు అనమాట. చాలా బాగుంటుంది అది కూడాను.
ఇదిగోండి, తురిమేసి పక్కన పెట్టుకుందాం. ఈరోజు స్టవ్ వెలిగించకుండా చేద్దామని చెప్పి అనుకున్నాను. ఏం చేస్తున్నాను కూడా మీకు చూపిస్తాను, ఓకేనా? ఇది ఒకసారి క్లీన్ చేసేసుకుంటాను. ఇవన్నీ తీసేసి ఇక్కడ క్లీన్ చేసేసుకుని మళ్ళీ మీకు చూపిస్తాను.
ఇదిగోండి, ఇది చేసుకోవాలంటే ముందు ఒక గంట ముందే ఈ పెసరపప్పు అయితే ఇలా నానబెట్టేసుకోవాలండి. గంట నానిన తర్వాత శుభ్రంగా ఇలాగా కడిగేసుకోవాలి. ఒక నాలుగైదు సార్లు కడిగేసుకోండి శుభ్రంగాను. ఆ పెసరపప్పు నీళ్ళు ఎక్కడ పడితే అక్కడ వాసన వేస్తాయి. కొంచెం నీళ్లు బాగా ఫ్లష్ చేసేసుకోండి. కడిగేసుకుని మనం పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపల నేను ఒక ఇది మనం కలుపుకోవాలి కాబట్టి ఒక బౌల్ తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా తడి లేకుండా తుడిచేసుకున్నాను అనమాట. ఇప్పుడు కడిగేసుకున్న ఈ పెసరపప్పు మూంగ్ దాల్ ఏదైతే ఉందో దీన్ని ఈ బౌల్లో వేసేసుకోండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ healthy కూడా. ఇలా చేసుకుంటూ ఉంటే చాలా చాలా healthy అనమాట. ఒక చుక్క ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదు. మనం కట్ చేసుకున్న కీరా వేసేసుకోవాలి, అలాగే క్యారెట్ కూడా వేసేసుకోవాలి, అల్లం తురుము, అది కొబ్బరి కూడా వేసేసుకోవాలన్నమాట. మొత్తం అంతా ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఒక రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఆ రెండు పచ్చిమిరపకాయలు ఇలాగ సన్నగా కట్ చేసేసుకుని వేసేసుకోండి. ఒకవేళ కారం తినలేని వాళ్ళు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. దీంట్లో మామిడి తురుము కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేనైతే నిమ్మకాయ వేస్తున్నాను మామిడి తురుముకి బదులు. ఇలా కొత్తిమీర కూడా ఇలాగ కట్ చేసుకుని కొంచెం కొత్తిమీర వేసేసుకున్నాను. అలాగే ఇది పెప్పర్ పౌడర్ అనమాట. పెప్పర్ పౌడర్ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ సీజన్లో పెప్పర్ వాడితే మంచిదండి. అందరికీ కోల్డ్ కాఫ్ అట్లా ఉంది కదా, దానివల్ల అది తగ్గుతుంది అనమాట పెప్పర్ వేసుకుంటే. అందుకని పెప్పర్ వేసాను. ఇది కూడా నాకు ఇష్టమైన ఇంగువ కూడా వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసేసుకోండి. లైట్గా వేసుకోండి, ఒక చిన్న పసుపు చుక్క అంటే చుక్క వేసుకోవాలి అంతే. వేసుకుని సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని నిమ్మకాయ పిండి వేసుకోవాలన్నమాట. ఈ నిమ్మకాయలు రెండు నిమ్మకాయలు పిండాను, కానీ పెద్దగా జ్యూస్ ఏం రాలేదు దీంట్లో నుంచి. కాయలు చూడ్డానికి బాగానే ఉంది కానీ రసం ఎక్కువగా రాలేదు, కానీ పులుపు అయితే సరిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలాగ కలిపేసుకోవాలన్నమాట శుభ్రంగాను. ఇది మనకి కలిసేంత వరకు శుభ్రంగా కలిపేసుకోవాలి అనమాట. నిమ్మకాయ ఇవన్నీ ఉన్నాయి కదా, క్యారెట్, కీర, నిమ్మకాయ, అల్లం ఇవన్నీ శుభ్రంగా ఉప్పు, పెప్పర్ పొడి అన్నీ మొత్తం కలిసేటట్టు అంతా కలిపేసుకోవాలన్నమాట. కలిసే కలుపుకున్న తర్వాత ఫైనల్గా మనం డెకరేషన్ కానీ కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసేసుకుని ఈ పైన వేసేస్తున్నాను కొత్తిమీర కూడాను. చూస్తేనే అద్దరిపోతుంది, చూసారా ఎంత బాగుందో లుక్. ఒక చుక్క నూనె కానీ నెయ్యి కానీ వేయకుండా healthy healthy గా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, భలే ఉంది కదా. ఇదిగోండి పక్కన ఒక నారింజకాయ ఉంది. ఈ నారింజకాయతో దీని తర్వాత నారింజకాయతో రెసిపీ అన్నమాట. నారింజకాయతో కూడా ఒక మంచి పచ్చడి చూద్దాము, బాగుంటుంది, కారం అనమాట. ఇదిగోండి ఇదైతే అయిపోయింది. దీన్ని తీసుకెళ్ళి నేను పూజ చేసుకుని అమ్మవారికి నైవేద్యం పెట్టేసుకుంటాను. తర్వాత మనం నారింజకాయతో కూడా ఒక మంచి నారింజకాయ కారం చూద్దాము. నేను నైవేద్యం పెట్టుకున్నానండి. ఇదిగోండి నారింజకాయ. నారింజకాయని ఇప్పుడు తొక్క ఇలా కట్ చేసుకోవాలన్నమాట. జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇది తొక్క కట్ చేసుకుని పైన పొర లాంటిది వస్తుంది. కట్ చేసుకున్న తర్వాత అలా కట్ చేసి పైన పొరలు కూడా అంతా తీసేయాలి. తీసిన తర్వాత ఇప్పుడు చేతులు కడిగేసుకోవాలి. ఈ చేతులతోటే నారింజకాయ పిండాలనుకోండి చేదుగా అయిపోతుంది అనమాట. మీరు కట్ చేసిన కత్తి, చాకు, వాటెవర్ ఏదైనా కూడా కట్ మొత్తం క్లీన్ అయితే చేసుకోవాలి శుభ్రంగాను. తుడిచేసుకుని తడి లేకుండా ఇలాగ కట్ చేసుకోండి. కట్ చేసుకుని మనం ఒక దేంట్లోకైతే కలుపుకుందాం అనుకుంటామో కారం, దాంట్లో నిమ్మకాయ అదే నారింజకాయ శుభ్రంగా పిండేసుకోవాలన్నమాట. ఈ పవర్ ఒకటే వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది, ఊరికి ఊరికే ఇట్లాగా చేస్తుందండి. అస్తమానం ఊరికే పవర్ కట్ అయిపోతుంది. మ్యాజిక్ లైట్ లాగా ఉందన్నమాట, ఆగుతోంది వస్తుంది. ఇట్లా పిండేసుకున్న తర్వాత ఈ నిమ్మకాయ నారింజకాయలో గింజలు ఉంటాయి, గింజలన్నీ తీసేసుకోండి. అది రసం మన కౌంటర్ టాప్ మీద ఎక్కడైనా పడినా కూడా వెంటనే క్లీన్ చేసేసుకోవాలి. లేదంటే కనుక కొంచెం తెల్ల తెల్లగా అయిపోతుంది అనమాట. అది పులుపు కదా, దానికోసం తెల్లగా అయిపోతుంది. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకున్నాము, సారీ కొంచెం నాకు ఇష్టమైన ఇంగువ వేసుకున్నాము. ఇంగువ వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్ సాల్ట్ వేసుకోవాలన్నమాట. వేసుకుని ఇదిగోండి దీనికి కారం అయితే నేను మెంతి కారం వాడుతున్నాను. ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, ఇంగువతో చేసిన కారం అనమాట. ఆ కారం దీంట్లో వేసేసుకోవాలి. దాంట్లో కూడా చాలా తక్కువ అంటే తక్కువ ఆయిల్ అనమాట. ఒక ఒక రెండు మూడు చుక్కల ఆయిల్ తోటి మొత్తం ఈ కారం చేసేసుకోవచ్చు. కలర్గా ఉండడం కోసం కొద్దిగా ఇదిగోండి కాశ్మీరీ చిల్లీ పౌడర్ కూడా వేసుకున్నాను. ఒక రెండు స్పూన్లు కాశ్మీరీ చిల్లీ పౌడర్ కూడా వేసుకున్నాను. అది పెద్ద కారం ఏమి ఉండదు కదా, కలర్కే కానీ కారం ఉండదు. ఇప్పుడు ఇదంతా ఈ నారింజకాయ జ్యూస్లో మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఇలాగా ఉండలు లేకుండా మొత్తం ఆ రసంలో కలిసిపోయేటట్టుగా మొత్తం కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మధ్య టేస్ట్ అయితే చూడాలి కదా, టేస్ట్ చేసి మీకు చెప్తాను ఉండండి.
బాగుంది, సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది. ముద్దపప్పులోకి ఇది నంచుకుని తింటే, ముద్దపప్పు కలుపుకుని ఇది నంచుకుని తింటే అద్దరిపోతుంది. సూపర్ సూపర్ సూపర్గా ఉంటుంది. చాలా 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 బాగుంది, ఎక్సలెంట్ అనమాట. నారింజకాయ కారం, ఇదిగోండి నారింజకాయ కారం చాలా టేస్టీగా ఉంది. మీలో ఎంతమంది తెలుసు, ఎంతమంది చేసుకుంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి, ఓకేనా? మీకు నచ్చిందా? నచ్చుతుంది, చాలా బాగుంది, సూపర్గా ఉంటుంది అనమాట. నిమ్మకాయ చేసుకుంటే ఒక టేస్ట్, నారింజకాయ ఒక టేస్ట్, చాలా బాగుంటుంది. నారింజకాయ మనకి చాలా తక్కువ దొరుకుతుంది కదా, రేరు దొరుకుతూ దొరకడం. దొరికినప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. నారింజకాయ ఇలా కాకుండా తొనలుగా కూడా చేసుకోవచ్చు. అది ఇంకొకసారి నాకు నారింజకాయ దొరికినప్పుడు చూపి చూపిస్తాను. ఈ నారింజకాయ నాకు మా చెల్లెలు ఇచ్చిందనమాట, వాళ్ళ వాళ్ళకి చెట్టుకి కాస్తాయి, అందుకని నాకు ఇచ్చింది. అది మీకు చూపించాలని ఇప్పుడు ఇవాళ నేను చేశానన్నమాట. నా వాయిస్ మీకు వినిపిస్తుందా? మైక్ పెట్టుకున్నాను కానీ అది ఆన్ చేయడం మర్చిపోతున్నా. <laughs> మరి పెట్టుకుంటున్నాను షోగా, ఆన్ చేయడం మర్చిపోతున్నాను. మర్చిపోయి మీకు వాయిస్ మళ్ళీ వెనకాల వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. నెమ్మది నెమ్మదిగా అలవాటు చేసుకుంటాను. ఆ మైక్ పెట్టుకుంటే వాయిస్ క్లియర్గా బాగానే ఉంది, మర్చిపోతున్నాను నేను. పెట్టుకుంటున్నాను కానీ ఆన్ చేయట్లేదు, ఏదో ఒక ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ వెనకాల వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. సో ఈ వాయిస్ మాకు మీకు వినిపించిందో లేదో నాకు తెలియదు. ఇలా డైరెక్ట్గా మాట్లాడేస్తేనే నాకు హాయిగా ఉంటుంది, వెనకాల వాయిస్ ఓవర్ లేకుండా. అలా ఎంతవరకు నాకు పాసిబుల్ అయితే చేస్తాను, నెమ్మది నెమ్మదిగా నేర్చుకుంటాను. ఇప్పటివరకు అన్ని కొంచెం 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 అలా నెమ్మది నెమ్మదిగా నేర్చుకున్నవే, అది నా సొంతంగా నేర్చుకున్నవే, నాకు ఎవ్వరూ ఏది చెప్పింది కాదు. అందుకని ఇది కూడా ఎట్లాగా అనేది కొంచెం నెమ్మది నెమ్మదిగా నేర్చుకుంటాను, ఓకేనా? ఇలా చేస్తూ ఉంటే మధ్య మధ్యలో <laughs> కట్ చేయాల్సి వస్తుంది, నా మనవరాలు వచ్చేస్తూ ఉంటుంది అనమాట, ఏం చేస్తున్నావు నేను కూడా చేస్తా అంటూ వస్తుంది. అందుకని మధ్యలో ఆపాల్సి వస్తూ ఉంటుంది, ఓకేనా? I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి healthy రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేస్తాను. ఇది కూడా తక్కువ ఆయిల్ తోటి ఇట్లాంటివన్నీ చేసేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇవాళ నారింజకాయ నారింజకాయ తోటి నారింజకాయ కారం చేశాను, నిమ్మకాయతోటి healthy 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 pesarappappu vadappappu తయారు చేశాను అనమాట. రెండు రెండే అద్భుతంగా ఉన్నాయి, సూపర్గా ఉంది. ఇది నేను నైవేద్యం పెట్టేశాను, పూజ అయిపోయింది, నైవేద్యం పెట్టేశాను. ఇది అందరూ టేస్ట్ కూడా చేసేసాము. ఇది కూడా సూపర్ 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 ఎక్సలెంట్గా ఉంది, రెండు రెండే సూపర్ అనమాట. ఇదిగోండి, ఇది నారింజకాయ కారం. ఇది ఇది నచ్చిందా మీకు? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, ఓకేనా? ఇదిగోండి, ఇవన్నీ ఎక్కడ ఒకటి సర్దిస్తుంటా. ఇది ఇక్కడ, ఇది ఇక్కడ, ఇది ఇక్కడ, ఇది ఇక్కడ.
మెంతికారం మెంతికారం చేసుకునేది మన ఛానల్లో ఉందండి, varanasivantillu ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఈ మెంతికారం చేసి పెట్టుకుంటే ఎన్ని రకాల ఉపయోగాలు అసలు. పప్పుల్లో వేసుకోవచ్చు, పుల్ల పుల్ల పప్పుల్లో వేసుకోవచ్చు, పులుసులో వేసుకోవచ్చు. ఇట్లాగే ఇలా నారింజకాయ కారం, నిమ్మకాయ కారం ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇక నిమ్మకాయ పిండి వేసుకునేది, కొంచెం ఇది వేసేసుకునేది, అంతే, సింపుల్. ఇట్లాంటి simple simple healthy healthy recipes అని ఈ ఛానల్లో వస్తాయి, ఒక్కసారి అయితే చెక్ చేయండి. ఇంతే healthy healthy vadappappu salad అనుకోండి, healthy salad అనమాట, moong dal salad. చాలా బాగుంది. పులుపు, అల్లం కారం, అల్లం ఉంది కదా, అల్లము నిమ్మకాయ పులుపు సూపర్గా ఉంది. ఇంకేం కావాలి చెప్పండి. ఇంత healthy healthy గా చేసుకుంటుంటే నాకైతే చాలా ఇష్టం. healthy healthy గా చేసుకోవాలంటే భలే ఇష్టం నాకు. ఇది ఉంటే చాలు, ఇంకా ఇలాంటి ఉంటే చాలు. ఇంకో కూడా వేసారు కదా, బాగుంది. నచ్చిందా మీకు? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకేనా? బాయ్.